గురువుగారు, ఇక మనకి పరమశివుణ్ణి చూడగానే వాసుకి వాసుకి ఎందుకు కంఠాభరణం అయ్యారు, దానికి సంబంధించిన వివరణ ఇస్తూ త్రినేత్రాధినేత ఎందుకు వాసుకిని తన కంఠంలో బందీ ఎందుకు చేశారు? మనం చూడగానే భయపడే ఒక సర్పాన్ని ఆయన అంత కంఠాభరణంగా ధరించటం, ఆ తర్వాత పూజలు అందుకోవడం, మనకి నాగదేవతగా ప్రసిద్ధి చెందటం జరిగింది కదా.
చెందడం జరిగింది.
సో ఎందుకు అలా చెప్పండి.
వాస్తవం, మంచి ప్రశ్న. యావత్ ప్రజలందరికీ తెలియాల్సిన విషయం. మీ ప్రశ్నలో తండ్రి మెడలో ఉన్న సర్పం పేరు కర్కాటేశ్వరుడు, వాసుకి కాదు.
ఓకే.
కాబట్టి ప్రేక్షకులందరూ కూడా చాలామంది అడిగారు, శివరుద్రస్వామి కర్కటేశ్వరుడు అన్న తర్వాత చాలా కాంట్రవర్సీస్లో ఫోన్లు వచ్చిన తర్వాత రుజువు చేశాను.
ఓకే.
తండ్రి కంఠంలో ఉన్నది కర్కాటేశ్వరుడు, వాసుకి లేదు. వాసుకి ఎవరంటే అమ్మా, మన దగ్గర తక్షక ప్రజాపతి యొక్క ఐదుగురు కొడుకులలో మొట్టమొదటి పెద్దవాడు ఆదిశేషుడు. ఆదిశేషుడు ఎక్కడ ఉంటారంటే అమ్మ, అతల వితల సుతల మహాతల రసాతల తలాతల పాతాల అంటే ఆయన ఈ పాతాళ లోకాలని మోసేవాడు, అంటే భూమండలాన్ని మోస్తూ ఉంటాడు. తర్వాత వాసుకి మీకు తెలిసిన విషయం ఏంటంటే సాగర మదనంలో ఉపయోగపడుతుంది. ఆ చీలిక చేసే సమయంలో ఇలా అంటున్నప్పుడు వాసుకిని పెట్టి అందరు లాగుతుంటారు. వాసుకి చాలామంది ఆడ నాగసర్పము అనుకుంటారు, కానీ వాసుకి వచ్చేసి పురుష సర్పం.
ఓకే.
వాసుకి అనగానే ఆ పేరులో ఆడ అనుకుంటారు, కానీ పురుషుడు. తర్వాత కాళిందుడు. కాళిందుడు ఎవరంటే అమ్మ, శ్రీకృష్ణ మహనీయుడు యమునా నదిలో పిల్లలందరూ ఆడుతున్న బాల్యనాట్యంలో చూస్తున్నప్పుడు తండ్రి ఒకసారి ఆ నీళ్ళల్లోకి విషం ఉందంట, పిల్లలు చనిపోతున్నారా అంట. అప్పుడు మనం బాలకృష్ణ ఏమంటారు శ్రీకృష్ణుడి స్టోరీస్లో చూస్తాం, శ్రీకృష్ణ స్టోరీలో ఆయన అందులో ఆడుతూ ఉంటాడు సర్పం మీద ఐదు తలలు ఉన్నప్పుడు.
అవునవును.
ఆ సర్పం యొక్క ముఖ్య గుణగణం ఏంటంటే అమ్మ, విషాన్ని చిమ్మడం. ఆ విషాన్ని చిమ్మడం చేత తండ్రి అక్కడికి చేరి విషం నువ్వు ఇలా చిమ్ నువ్వు చిమ్మకూడదు, ప్రజలందరికీ సుభిక్షత లోపిస్తుంది అన్నప్పుడు తండ్రి ఆశీర్వాద బలం ఇస్తాడు. నేను శాపగ్రస్తురాలని అన్నప్పుడు అన్నప్పుడు తండ్రి ఇకపైన నిన్ను ఎవరు ఏమి చేయరు, నీవు సుభిక్షత కోసమే కోరాలి అని చెప్పినప్పుడు ఆ కాళిందుడి యొక్క తల మీద ఇలా అని ఇలా ఉంటుందమ్మా, ఒక రకంగా అడుగుంటుంది, అది శ్రీకృష్ణుడి యొక్క పాదాలు ఇలా ఉంటుంటే మీరన్న కర్కాటేశ్వరుడు తండ్రి మెడలో ఎందుకుంటాడంటే మహాముఖంటి మీరన్న త్రికంఠుడు కాలగర్భంలో ఆ యొక్క అమృతం గురించి చేస్తున్న సాగర మదనంలో అమ్మ దేవాది దేవతలు ఇటు రాక్షసుల మధ్యలో జరిగే ఆ భీకర యుద్ధంలో ఒక్కసారి ఆలాహలం బయటకు వస్తుంది.
ఓకే.
ఆ ఆలాహాన్ని చూసి అక్కడ దేవతలు ఇటు రాక్షసులు ఒకటే పరుగులో పరుగులు. మహావిష్ణువు సైతం వెనక్కి తగ్గడం చేత దేవాది దేవతలు కైలాసానికి చేరుతారు. పరమేశ్వర, ఒకసారిగా అమృతం వస్తుంది అన్న సందర్భానికి ఆలాహలం సమస్త జీవరాశులు చనిపోతున్నాయి ఆ యొక్క నీలాన్ని చూసి, అంటే విషాన్ని చూసి అని అన్నప్పుడు తండ్రిని అందరు అడుగుతారు, మీరే దానికి వివరణ ఇవ్వాలి అని అంటే పరమశివుడు ఆ ఎక్కడైతే జరుగుతున్నదో మదనం, సాగర మదనం దగ్గరికి వచ్చి ఒకసారి శంకు ఇలా పట్టి అందులో ఆ విషాన్ని తీసుకొని తండ్రి తాగేస్తాడు. తాగుతున్న సందర్భంలో తండ్రి ఒకసారి నేల కొరుగుతాడు ఇలాగా, ఎందుకంటే అది విషము కాబట్టి. పార్వతీమాత ఒడిలో పడుకున్న చిత్రాలు ఉంటాయి, మీరు చూడండి అక్కడక్కడ కొన్ని కొన్ని గుడిలలో కానీ మనకు స్టేటస్లలో కూడా వస్తాయి. పార్వతీమాత ఒడిలో ఒరిగిపోతాడు తండ్రి చాలా బిగ్గరగా కూర్చున్నప్పుడు ఆ కాలకూట విషాన్ని కిందికి దిగనీయకుండా ఆపడానికని అప్పుడు కర్కాటేశ్వరుడు వస్తారు. తండ్రి పరమేశ్వర, మేము కర్కాటేశ్వరం, సర్పజాతిలో మేము నాలుగో పుత్రులం, మా నాన్న చేసిన ఒక తప్పిదం వల్ల శాపాన్ని అనుభవిస్తూ ఉన్నాం. మీరు అనుమతిస్తే మీ కంఠములో ఉన్న ఆ నీలాన్ని నేను ఆపగలను, కానీ శాశ్వతంగా నేను అక్కడే ఉంటేనే విషాన్ని ఆపగలుగుతాను అన్నప్పుడు తండ్రి స్వీకరిస్తే తండ్రి కుడి చేతి నుంచి అలా పైకి వెళ్ళి తండ్రి యొక్క కంఠాన్ని ఇలా చుట్టి ఈ విషయాన్ని కిందికి పోనీకుండా ఆపుతారు తల్లి. గట్టిగా ఆపినప్పుడు తండ్రి కళ్ళు తెరుస్తాడు. విషం కిందికి వెళ్తే ప్రమాదం, అలా అని పరమశివుడు వదిలితే సముద్ర ప్రమాదం. ఇలా ప్రమాదాలు రాకుండా ఉండాలి అని చెప్పేసి నీలకంఠుడు విషాన్ని ఇక్కడే ఆపడం చేత ఆ కర్కాటేశ్వరుడు అక్కడే ఉండి ఆ విషాన్ని కిందికి రానియకుండా బయటికి రానియకుండా ఒక రక్షణ కవచంలా పెట్టుకున్న మహనీయుడు మహాముఖండి. ఎవరైనా విషాన్ని మింగుతారా తల్లి? మామూలుగా మనం ఒక ముద్ద ఎక్కువైతేనే తినడానికి వద్దు నాయనా అంటాము. అలాంటిది కాలకూట విషాన్ని పరమశివుడు కంఠంలో పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే సకల జనులు సుఖముగా ఉండాలి, సమస్త జీవరాశులు శరీరం నుంచి నా శరీరం నుంచి ఉద్భవించడం సముద్రంలో కానీ మహాసముద్రంలో కానీ వదిలితే ఎన్నో జీవరాశులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి మహాముఖంటి మెడలో పెట్టుకున్న ఆ తరుణం. మీరు ఇకపైన మీరు చెప్పినది త్రికంఠుడు, త్రికంఠుడి యొక్క కండ్ల యొక్క వివరణని మనకు తెలియాలి. That is what ఆయన is the captain to the eternity. ఆయన ఎందుకు ఎందుకు గొప్ప, ఎందుకు అయ్యాడు అని అంటే you can see ఏంటంటే మా the sixth sense, అంటే everybody have sixth sense, but అంటే ఈ క్షణం వరకు till this second no one, అంటే ఒక్క వ్యక్తి కూడా ప్రూవ్ చేయాలి I have sixth sense అని.
ఎందుకు ఆదిదేవుడు అయ్యాడు? Sixth sense.
ఓన్లీ the person మహాముక్కంటి ప్రూవ్ చేశాడు నాకు సిక్స్త్ సెన్స్ ఉంది అని. ఆయన ఇలా కళ్ళు పెట్టుకొని ఇలా ఉన్నప్పుడు చూడండి అమ్మా, ఈ మధ్యలో ఉన్న కన్ను స్ట్రైట్గా ఉంటుంది, ఈ వీటిలాగా ఉండదు, ఇలా పైకి ఉంటుంది, అంటే ఒక గవ్వలాగా కొద్దిగా తెరిచి కొంచెం మూసి ఉంటుంది. అలా మూసి ఉండడానికి గల కారణం ఏంటంటే తండ్రి ఏదైతే కోణంలో నీవు చూస్తున్నావో అయినా ఆ కోణాన్ని విభిన్నంగా చూస్తాడు.
ఓకే.
అందుకని నీ చూపుకు ఆయన చూపుకి చాలా తేడా. ఎందుకు ఇక్కడ ఈ చూపు వచ్చింది అంటే ఆ చూపు అర్థమైంది, ఆ కన్ను అర్థం ఏమిటి? విశ్వాచార్య అయి ఉన్నప్పుడు పరమశివుడు బ్రహ్మచారి. యాక్చువల్లీ తండ్రిని బ్రహ్మచారి అంటారు పెళ్లి కాకముందు. విశ్వేశ్వరుడు తండ్రి.
ఉమ్.
తండ్రి యొక్క తల్లి వచ్చేసి ప్రకృతాంబ. తండ్రి వాళ్ళ తండ్రి కంప్లీట్గా ఏం చెప్తారు, తండ్రికి అయితే ఇంతవరకు అమ్మా నాన్న ఉన్నట్టు ప్రూఫ్ లేదు మన దగ్గర.
ఉమ్.
ఎవరున్నారు ఎక్కడున్నారు అని చెప్పినప్పుడు కూడా ఎవరు లేరు అంటారు. కానీ తండ్రికి తండ్రి ఎవరున్నారు అంటే అమ్మ పరిపూర్ణాచారి అంటారు.
ఉమ్. ఉమ్.
తండ్రి యొక్క తండ్రి ఎవరు అంటే పరిపూర్ణాచారి. పరిపూర్ణాచారి అని అంటే if it అంటే ఇప్పుడున్న పొజిషన్లో మాట్లాడానంటే కంప్లీట్ పరిపూర్ణం అని అంటే ఎక్కడ కూడా ఆన్సర్ రాగి లేకుండా ప్రతి ప్రశ్నకి జవాబు ఉన్న వ్యక్తిని పరిపూర్ణం అంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రకృతి అమ్మ అంటే ఆయన ప్రకృతికి పుట్టినవాడు, వీళ్ళిద్దరికి పుట్టినవాడే శివుడు అని అంటూ ఉంటారు.
ఉమ్.
అప్పుడు తండ్రి ఏంటంటే మీకు అంటే ఆ విషయం మీకు తెలియాలి అని చెప్తున్నాము. ప్రతి పురుషుడు ఎక్కడ బలహీనపడతాడంటే అమ్మ కామం దగ్గర. గమనించాల్సింది. ఇట్లాంటి వైల్డ్ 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 మెంటాలిటీ ఉన్న వాళ్ళు శారీరకమైన సుఖం అనేసరికి దాని యొక్క వంతే వేరే ఉంటుంది.
ఉమ్.
అంటే ఆ భోగం కోసమని ఉన్న భోగాలన్నీ కూడా అమ్మేసుకునే వ్యక్తులు ఉంటారు. లక్షల కోట్లు ఉన్న వాళ్ళు సున్నా అయిన వాళ్ళు ఉన్నారనుకోండి.
ఉమ్. అవును.
పరమశివుడు ఏం చేశారంటే అమ్మ కామాన్ని ఆయన గెలిచాడు. ఇప్పుడు చూడండి, షట్చక్రాలు ఉంటాయి మన ఈపులో చూపిస్తుంటే మనకు ఇట్లా అక్కడక్కడ చలనచిత్రాల్లో కానీ లేకపోతే ఏదైనా యోగా టీచర్స్ పెడతారు వన్ టూ త్రీ ఫోర్ అని టెన్ కన్నా చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
అంటే నవగ్రహాల రూపం చూపిస్తారు, వన్ టూ త్రీ అని తొమ్మిది గ్రహాలు.
ఉమ్.
పరమశివుడు ఏం చేశారంటమ్మా, వీర్యస్ఖలనం అనేది జరిగేటప్పుడు మనిషి ఎంతటి తృప్తిని అనుభవిస్తాడో అది నేను అనుభవించకూడదు. ఎందుకు అనుభవించకూడదు అంటే నేను ముల్లోకాలని ఏలే దాతని, ప్రాణదాతని, నేను సమస్త జీవులను చూసే ఒక మహాప్రక్రియని, నేనే ఏదైనా చెడు ఆలోచనతోనో ఇంకేదైనా ఆలోచన.
ఉమ్.
ఇప్పుడు మానవులు చూడండి అమ్మా, ఏదో ఒక సందర్భంలో నిగ్రహాన్ని కోల్పోతారు, ఎవరో ఒకరు ఏదో ఒక రూట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అలాంటిది ఏది కాకూడదు అన్న ఉద్దేశంగా తండ్రి ఏం చేశారంటమ్మా, శరీరాన్ని వెనక్కి తీసుకెళ్తాడు మళ్ళీ పైకి.
ఉమ్.
ఒక చిత్రపటంలో తండ్రిది భూతనాథుడు వైద్యనాథుడు అన్న దగ్గర వచ్చే సందర్భంలో ఆయన ఈ జ్ఞానాన్ని అంతా వెనక్కి తీసుకొస్తాడు పైకి తీసుకొచ్చి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెడతాడు.
ఉమ్. ఉమ్.
దీన్ని మహాజ్ఞానం అంటారు, పరిజ్ఞానం అంటారు. అంటే తండ్రి మనిషి అంతిమ స్థితిలో ఇదే ఆనందం అనుకుంటారు కదమ్మా, ఆ అంతిమ స్థితి ఆనందాన్ని ఇక్కడ బంధించాడు.
ఉమ్.
అంటే జ్ఞానాన్ని బయటికి పోనీయలేడు తండ్రి.
ఉమ్.
ఆ జ్ఞానాన్ని కాపాడగలిగిన వాడు విభిన్నంగా చూస్తాడు.
ఉమ్.
మళ్ళీ దాంట్లో రెండు రకాలు చెప్తున్నాము. ఇప్పుడు జరుగుతున్న పాపాలు పుణ్యాలు ఇవన్నీ చూడడానికి తండ్రి కళ్ళే తెరవద్దు.
ఉమ్.
ఎందుకంటే ఆయన కళ్ళు తెరిచినప్పుడల్లా పెద్ద పెద్ద భూకంపాలు, పెద్ద పెద్ద అగ్నికి సంబంధించిన పెద్ద పెద్ద ప్రళయాలు వచ్చాయి కదా.
ఉమ్. ఉమ్.
అందుకని తండ్రి ఏం చేస్తారంటే కళ్ళు ఎప్పుడు కూడా తెరవడు.
ఉమ్.
చాలామందికి తెలియాలి అని చెప్తున్న మహాశివరాత్రి అనమ్మ, తండ్రి కళ్ళు మూసుకొని ఏం చేస్తాడు? నా కామెంట్లలో చాలామంది అడిగారు, ఎప్పుడు కళ్ళు తెరవడు, అసలు ఉన్నదా ఆ సందర్భం, ఎప్పుడు ఇలానే ఉంటాడు?
ఉమ్.
అంటే తండ్రి ఇలా ఉంటున్నప్పుడు ఏం చేస్తాడంటమ్మా, ప్రతి కడపలో ఏం జరుగుతుందో వింటాడంట ఇలా పెట్టుకొని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆపదలో నిజమైన ఆడపిల్ల ఉందనుకోమ్మా, ఆపదలో నిజమైన ఒక యువకుడు ఉందనుకో, సడన్గా ఒక వ్యక్తి వచ్చి కాపాడతాడు అక్కడ.
ఉమ్.
మనం విన్నాం ఇలాంటి ఎన్నో కదా, ఆ వ్యక్తి ఈ వ్యక్తి అంటే అక్కడ జరుగుతున్న ప్రతి కడపలో ఏం జరుగుతుందో అని వినడానికని పరిపూర్ణంగా కూర్చుంటాడు ఇలా.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే ఆయనను చూసి యోగా పుట్టింది కదా, ఆయనను చూసే ధన్వంతరి పుట్టింది కదా, ఆయనను చూసే వైద్యం పుట్టింది కదా, భూతం తర్వాత ప్రేతం ఘోరం అఘోరం ఇన్ని ఉన్నవాడు మరి ఎంత కాన్సన్ట్రేషన్లో కూర్చోవాలో ఆలోచించండి.
<laughs> ఉమ్.